నమస్తే, welcome to A1TV Telugu News. Update చూద్దాం. Vanaparthi నియోజకవర్గంలో ప్రజల సమస్యలు తెలుసుకున్న Ramd Venkat Reddy, నిరంజన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు కఠిన సమాధానం తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ, నువ్వు బతుకమ్మ పండుగ ఆదరణ, సంస్కృతిని సరైన కవిత లేకుండా అంచనా వేస్తే తప్ప. కవిత వల్ల తెలంగాణ ఆడబిడ్డలు జాగ్రత్తగా ముందుకు వెళ్తున్నారు. ఎవరు అయినా నోరు అదుపులో పెట్టుకోకపోతే Jagruti కార్యకర్తలు చర్య తీసుకుంటారు అని హెచ్చరించారు. బతుకమ్మ పండుగ సంస్కృతి, కవిత అభివృద్ధి ఘనతను రక్షించాలనే ఉద్దేశం ఉన్నదని తెలిపారు.
ఒక ఆడ మనిషి అని అనకుండా చూడకుండా అడ్డగోలుగా మాట్లాడింది నిరంజన్ రెడ్డి. బతుకమ్మ నువ్వు చేస్తేనే వచ్చిందా అన్న చూపెడతా. ఇప్పుడు బతుకమ్మ కేసీఆర్ ఏమన్నాడు ఒకసారి వినండి.
బతుకమ్మ ఉద్యమం చేసి తెలంగాణ ఉద్యమానికి ఎంతో కంట్రిబ్యూట్ చేసి అమెరికా నుంచి వచ్చి పాపం తన జీవితాన్ని ఎదుర్కొని తెలంగాణ కోసం పనిచేసిన బిడ్డ. నువ్వెవరు అసలు? నువ్వు ఎత్తల ముందు లోకంలో తెలంగాణలో ఎవరు బోనం ఎత్తనట్లు ఎవరికి బోనం తెలియదు.
అంటే నువ్వు కేసీఆర్కి అగ్నెస్ట్ మాట్లాడుతున్నావా? చెప్పండి నిరంజన్ రెడ్డి గారు. నువ్వు ఎన్ని ఇష్టం అనుసారంగా మాట్లాడినావు. ఏమన్నావు? లిక్కర్ రాని అన్నావు. ఒక ఆడపిల్ల మర్చుకున్న కేసు ప్రూఫ్ అయిందా? ఏమన్నా తెలిసిందా దాని గురించి? కావాలని ఇరికించి అది చేసి ఎవరికి పోవాలి దానికి జైలుకి? చూసి మాట్లాడు మహేశ్వర. ఇన్ని రోజులు లేనిది నీకు అక్క మీద అంత కోపం ఎందుకు వచ్చిందో మళ్ళీ నాకు తెలియదు. ఎందుకు ప్రజలలో తిరుగుతుందానా? మీ మొత్తం భాగవతాలు బయట పెడుతుందానా? మీరు కబ్జాలు చేసినాయని బయట పెడుతుందానా? దేనికి పోతుంది? Medchal కి వస్తుంది 21, 22కి. ఆ రోజు చూడండి 21, 22కి అందరు భాగవతాలు బయట పెడుతుంది. కబ్జాలు ఎక్కడెక్కడ చేసిర్రు అన్ని బయట పడతాయి. మర్యాదగా మాట్లాడండి. చూసి అక్కకు మర్యాద ఇచ్చేది నేర్చుకోండి ఫస్ట్ ఆడపిల్ల.